హలో ఫ్రెండ్స్, ఈరోజు చూడండి వర్షం ఫుల్గా పడుతుంది. ఫుల్గా పడుతుందంటే చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇడంతా సముద్రం అంతా అలలు ఎక్కువగా ఉన్నాయి. ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చేపలు వేటకి వచ్చాము.
Aba.
అయితే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇడంతా ఫుల్ వెదర్ అనేది చేంజ్ అయింది. వర్షం ఎక్కువ పడుతుంది. చేపలు వేట అదే స్టిక్ అన్నీ ఇక్కడే పెట్టేశాము. వర్షం పడతా అంటే చూడండి ఫ్రెండ్స్, ఒక్క చేప కూడా పడలేదు ఈరోజు. వర్షం వల్ల ఆగిపోయినాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈడైతే ఉన్నారు చాలా మంది, ఇక్కడ పడుతున్నారు. వీళ్ళు కూడా నానిపోతున్నారు దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వెదర్లో ఉన్నాము. Is weather is different ఉంది. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే ఎక్కువ అయింది, పడతానే ఉంది. గాలి కూడా ఎక్కువ వీలుస్తుంది. బట్ ఏమంటే మనము గొడుగు తీసుకొని వచ్చాము, అందువల్ల మనకు ప్రాబ్లం ఏముండదు. గాలి వస్తేనే మనకు టెన్షన్ ఎక్కువ, అది అయితే ఎగిరిపోతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి వ్యూ అనేది బాగా చాలా బాగుంది. ఇదంతా చూస్తూ ఉంటే అంతా ఇక్కడంతా నీళ్ళే ఫ్రెండ్స్, ఫుల్ వాటర్. చినుకులు అనేది చూస్తున్నాం ఎట్లా పడుతున్నాయి చూడండి.